హాయ్ అండి, చిక్కుడుకాయ ఫ్రై అనమాట. చూడండి, నూనె వేసుకున్న తర్వాత చూడండి, ఉల్లిపాయలు వేసాం కదా, ఇప్పుడు కరివేపాకు వేస్తాం. చూడండి, ఉల్లిపాయ వేగిన తర్వాత ఉడకపెట్టిన చిక్కుడుకాయలు వేసుకుందాం. ఇది చిక్కుడుకాయ ఫ్రై అనమాట. దీనిలోకి చిక్కుడుకాయ ఫ్రైలోకి వెల్లుల్లిపాయ కారం వేస్తే చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ వేసుకున్నాం, ప్రిపేర్ చేసుకున్నాం. ఇప్పుడు దానికోసం కారం 4 స్పూన్లు వేసుకుందాం. సాల్ట్ ఆల్రెడీ దాంట్లో ఉప్పు వేసి ఉడకపెడతాం కదా. జీలకర్ర, ఇప్పుడు కొంచెం నూరాక వెల్లుల్లిపాయలు వేసుకుందాం. చూడండి, నలిగిపోయింది. కానీ వెల్లుల్లిపాయ తొందరగా నలగదు దీంట్లో. మిక్సీ గిన్నె అయితేనే బాగుంటుంది. నేను ఇందులో ట్రై చేద్దామని చెప్పి చేశాను. చూడండి, నలిగిపోయిన తర్వాత కూరలో వేసుకోవాలి. ఫ్రై దగ్గరకు వచ్చేస్తుంది.
చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం.